ఇప్పుడు వి వి రాజు టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము
నమస్కారం అండి.
మనం ఇంతకుముందు మన ఛానల్లో ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తుల్ని పరిచయం చేశాం. వీరు కృష్ణస్వామి గారిని కూడా మనం ఇంతకుముందు గతంలో ఒక రెండు ఎపిసోడ్లు చేస్తున్నాము. వారితో మరొకసారి మనం మళ్ళీ ఇంటర్వ్యూ చేసే భాగ్యం మనకు కలిగింది. నమస్కారం అండి కృష్ణస్వామి గారు.
నమస్కారం సార్. చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు
మళ్ళా నన్ను ఇంటర్వ్యూ చేయడం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదో నాకున్న పరిజ్ఞానంలో అడుగుతానికి వచ్చారన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. చెప్పండి.
ఇప్పుడు మీరు డ్రామాల నుంచి సినిమాలకు వచ్చారు కదా, మరి డ్రామాల్లో ఒక రకమైన పద్ధతి ఫ్రీడమ్ ఉంటుంది స్టేజ్ మీద.
అవునండి. అవునండి. అవును.
ఇక్కడ ఫ్రీడమ్ లేదు, ఫ్రేమ్ లోపల చేయాలి.
అవును.
దానికి మీరు ఎలా అడ్జస్ట్ అయ్యారు? మీకు ఏదో కొత్తగా అనిపించిందా? మీరు బాగానే అడ్జస్ట్ అయ్యారా?
అంటేనండి, ముందు నాటకానుభవం ఉంటేనే కదా సినిమా రాగ రాగలుగుతాము. కారణం ఏంటంటే నాటకంలో డైలాగు, ఎక్స్ప్రెషన్ అక్కడ నేర్చుకుంటాము. మన చేతనైనంత వరకు అక్కడ డైరెక్టర్ చెప్పినట్టు చేస్తాము. ఇక్కడికి వచ్చాక నాటకం అనేది కొంచెం షౌట్ చేసి మాట్లాడాలి, ఎక్కడికో ఏర్పడాలి కాబట్టి. సినిమా వేరు, నాటకం దానికి దగ్గరగా ఉన్నా కూడా నటన ఒకటే అయినప్పుడు కూడా ఈ ఫ్రేమ్లో ఆ ఫ్రేమ్ వరకే నటించాలి, ఫ్రేమ్ అవుట్ అవుట్ కాకూడదు కాబట్టి అది చెప్తారు కో డైరెక్టర్లు, డైరెక్టర్ చెప్తారు కాబట్టి ఆ పరిధిలో ఉంటాం. కాకపోతే దీనికి అడ్జస్ట్ అవ్వటం అంటే కొంచెం కష్టం అవుతాం. ఎందుకు అవకాశం చేస్తే వాళ్ళు చెప్తారు, మీరు జాగ్రత్తగా ఉండండి, ఏం అక్కర్లేదు, ఈ పరిధిలో ఉండండి చెప్తారు. దాన్ని బట్టి అడ్జస్ట్ అయ్యి చేస్తాం. కష్టం అనేది ఉంటే ఆ టెక్నిక్ వేరు, ఈ టెక్నిక్ వేరు, అంతకంటే ఏమి ఉండదు.
సరే, అలాగే మీరు డబ్బింగ్ చెప్తున్నారు ఒక క్యారెక్టర్కి.
అవునండి.
డబ్బింగ్ చెప్పేటప్పటికి అదే క్యారెక్టర్ మీరు చేసేటప్పటికి తేడా ఏమొస్తుంది?
ఇప్పుడు నా వాయిస్ నేను యాక్ట్ చేశాను అనుకోండి, నా టైమింగ్ నాకు ఉంటుంది, నా ఎక్స్ప్రెషన్ నాకు ఉంటుంది, నా బాడీ లాంగ్వేజ్ నాకు ఉంటుంది, నా నేను నాలాగా చెప్పుకోవచ్చు. అక్కడ అవతల ఆర్టిస్ట్ యాక్ట్ చేసినప్పుడు ఒక డైరెక్టర్ గారు, కో డైరెక్టర్ గారు మమ్మల్ని సెలెక్ట్ చేసినప్పుడు చూపిస్తారు ఆ క్యారెక్టర్ని. ఉన్నప్పుడు మీరు ఆ ఫేస్కి, ఆయన ఆ బాడీ లాంగ్వేజ్కి, అక్కడ ఉన్న డైలాగ్ ఎక్స్ప్రెషన్ మ్యాచ్ చేయాలంటే ఆయనలోకి వెళ్ళాలి. ఇప్పుడు కా వెళ్ళటం అంటే ఆ డైలాగ్ కరెక్ట్ చేసి చెప్పాలి. తప్పుడు చెప్పినా ఇంకోటి చెప్పినా కూడా కరెక్ట్ చేయాలి కదా. చేసి చెప్పినప్పుడు మనం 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 కాదు, అక్కడ అవతలలోకి వెళ్ళాలి. కాకపోతే అతనికి మ్యాచ్ చేయాలి, అంతేగాని ఇంకొకటి ఉండదు. ఇది నా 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 డైలాగ్ చెప్పుకోవడం వేరు, అవతల వాళ్ళు నేను చెప్పడం వేరు. ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్స్, ఆయన ఎక్స్ప్రెస్ చేయడు, ఎట్లా ఇచ్చాడు, ఏం చేశాడు, ఆడ్ గ్యాప్స్ ఇలా ఉన్నాయి, అవి కవర్ చేసుకుంటూ రావాలి. అది అన్నీ కూడా డైరెక్టర్ గారు వాళ్ళు ముందే చెప్తారు, ఇప్పుడు ఈ రకంగా ఉంటుందండి, మీరు వారికి అవి కవర్ చేయాలి, మీరు చూసి చూసి అంటే వాళ్ళు అలాగే చేస్తాం మేము అక్కడ కూడా.
తర్వాత ఇతర భాషా నటులకి నటులకు కూడా మీరు చేశారు కదా, డబ్బింగ్ సినిమాలకు కూడా మీరు డబ్బింగ్ చెప్పారు, స్ట్రైట్ సినిమాలకు కూడా డబ్బింగ్ చెప్పారు.
అవును. అవునండి. అవును.
కొన్నిటికి కొంతమంది చెప్పలేని వాళ్ళకి చెప్తారు కదా, కొన్ని క్యారె చెప్పలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మీరు చెప్తారు.
అవును. అవును. చెప్పారండి. అవును. అవును.
అలాగే ఇతర భాషా చిత్రాలకు కూడా మీరు చెప్తారు.
అవును. అవును.
సో అప్పుడు ఏం డిఫరెన్స్ గమనించారు మీరు?
ఇప్పుడు ఇతర భాష చిత్రం అంటే ట్రాక్ చేంజ్, దానికి ట్రాక్ చేంజ్ చేస్తారు కదా, తమిళ టు తెలుగు, ఇంకో లాంగ్వేజ్ టు లాంగ్వేజ్ చేసినప్పుడు ఆ డైరెక్టర్ ఆ రైటర్ గారు రాస్తారు డైలాగులు. రాసినప్పుడు ఆ ఆడ్ గ్యాప్స్ లాంటివి ఉన్నా కూడా ఏదున్నా కూడా అది కవర్ చేయాలి. ఆ లెంగ్త్ని బట్టి మనం రాస్తారు, మన స్పీడ్ బట్టి కూడా డైలాగులు స్పీడ్ బట్టి కూడా రైటరు ఒక ఆర్టిస్ట్ ఎలా చెప్తాడో కూడా జనరల్గా డబ్బింగ్ రైటర్కి తెలుస్తుంది. దాన్ని బట్టి ఆ ఎక్స్ప్రెషన్ తగ్గట్టు ఇవ్వాలి. ఇంకోటి అక్కడ నేటివిటీ కూడా ఆలోచిస్తాం. ఇప్పుడు Tamil to Telugu, Malayalam to Telugu, Hindi to Telugu, ఇంకోటి తెలుగు అనుకోండి, లాంగ్వేజ్ లాంగ్వేజ్ అనుకున్నాం కదా. అప్పుడు వాడు అది మనకు తెలుగు నేటివిటీ ఇవ్వాలంటే నా నా మటుకు నేను ఒక ఇన్స్పిరేషన్ ఆర్టిస్ట్ కాబట్టి ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వాలంటే చూస్తాను. ఒక ఫాదర్ చెప్పినప్పుడు నాకు మన ఫేమస్ ఆర్టిస్ట్ ఉంటారు రామారావు, జగ్గయ్య గారు కానీ, గుమ్మడి గారు కానీ, ఇంకెవరు నాగయ్య గారు ఉన్నప్పుడు ఈ వేషం ఆయనలాగా చెబితే బాగుంటుందని అది కూడా మా సొంతంగా కాదు, అడుగుతాం, సరే చెప్పయ్యా పర్వాలేదు అని ఆ రైటర్ గారు చెప్పినప్పుడు అప్పుడు ఒక ఫాదర్ ఉంది, ఇది గుమ్మడి గారు చెప్తే బాగుంటుంది అట్లా వెళ్తాం. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్కి ఆర్టిస్ట్ దగ్గరగా బాడీ లాంగ్వేజ్ ఒకటిగా ఉన్నప్పుడు కొంచెం ఇట్లా మ్యాచ్ చేస్తాం. అది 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 కూడా మనం కాదు, వాడు చెప్తే పర్వాలేదంటే చేస్తాం. జనరల్గా వారు కాదనరు, బాగా చెప్పడమే కదా ఎవరికి కావాల్సి వచ్చినా కూడా చెప్తున్నాం, అట్లా చేస్తుంటాం అండి.
అంతే అంతే.
అది కష్టమైతే కష్టమే కాదు, అది మనం మన నేటివిటీకి తీసుకొస్తే బాగుందని ఉద్దేశంతో అటు చెబుతాం అంతకంటే.
ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినప్పుడు జగ్గయ్య గారిది ముఖ మిగతా వాళ్ళందరూ చాలామంది రాజుల గారే చెప్పారు.
అవును అవును
కానీ చిత్తూరు నాగయ్య గారిది మీరు ఎప్పుడు చెప్పలే. ఒకసారి చిత్తూరు నాగయ్య గారిది ఏదైనా మీకు తెలిసింది ఒకటి చెప్తారా?
అవును.
మీరు చెప్పి ఏదైనా ఉంటే ఆ మాడ్యులేషన్లో ఏదైనా ఒకటి.
చిత్తూరు నాగయ్య గారు, ముందు చిత్తూరు నాగయ్య గారి కంటే కూడా మనకి సినిమా పుట్టాక మనకి తెలిసి యాభై తర్వాత మాయబజార్ దగ్గర శకులు, శకుని భారతంలో శకుని వేషాలు ఉంటాయి, శకులు ఉంటారు కదా.
అవును.
నాకు తెలిసి సిఎస్ఆర్ గారు, ఆ తర్వాత లింగమూర్తి గారు, ఆ తర్వాత కేవీఎస్ శర్మ గారు, ఆ తర్వాత ధూళిపాళ గారు, తర్వాత ఆఖరికి టీవీ సీరియల్స్ చాలామంది వేశారు. అందుకోసం నాకు ఇష్టం ఏంటంటే నేను అబ్జర్వేషన్ ఆర్టిస్ట్ అని చెప్పాను ముందు నుంచి కూడా. వాయిస్ ధర్మాన్ని అక్కడికి అనుగుణంగా మార్చుకునే శక్తి ఉంది కాబట్టి ఇప్పుడు అందరూ గొప్పగా చేస్తారు క్యారెక్టర్, అందరూ ఒకటే అదే క్యారెక్టర్ చేసినా కూడా ఎవరి మాడ్యులేషన్ వాడిది, ఎవరి టైమింగ్ వాడిది, ఎవరి స్టంట్ వాళ్ళకి ఉంటుంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్కి జనరల్గా ధూళిపాళ గారు కొన్ని సినిమాలు ఫేమస్ అయ్యారు. అట్లాగే మాయాబజార్లో సిఎస్ఆర్ గారు చేశారు, లింగమూర్తి గారు కృష్ణావతారంలో చేశారు, తర్వాత ఇంకో సినిమాలో కూడా చేశారు. ఆయన రెండు రెండు సెకండ్లు, ఈయన అట్టగే రెండు సెకండ్లు ఈయన దానవీర శూరకర్ణలో చేశారు, కృష్ణపాండవీయంలో కూడా చేశారు. అంటే కేవీ శర్మ గారు ఆ వీరాభిజన సినిమా చేశారు. ఆయన జగ్గయ్య గారు వాయిస్లో నాకు అక్కర్లేదు. నాకు ఇష్టం ఏంటంటే శకుని దుర్యోధనుడికి మేనమామ కాబట్టి, అంటే ఒక్కొక్కటి అర్థం చేసుకోవడం డైరెక్టర్ చేసినప్పుడు చేస్తారు అనుకోండి. ధూళిపాడు గారు అంటే ఒక మేనమామ అయినప్పటికీ కూడా ఒక సబార్డినేట్గా దుర్యోధనుడు రారాజు కాబట్టి ఆయన డామినేట్ చేయకుండా మేనమామ మేనమామ అన్నా కూడా అక్కడ మాత్రం మేనమామగా కాకుండా ఒక ఒక సబార్డినేట్ చేస్తాడు. అదే లింగమూర్తి గారు నా దృష్టిలో ఏమనుకుంటారంటే వాడు ఎంత రారాజైనా అనుకుంటే వాడు ఎవడో నా తనకు అక్క కొడుకే కదా, ఏమిటి భయపడాల్సిన అవసరం అని.
అదే
అందుకోసం దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
చెప్పండి.
అద్దారుని కాల్చి సంతోషించుట ఇది ఆధిక్షుట అధిక్షేపించుట అని దుర్యోధనుడు అన్నప్పుడు అని గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు అని మిత్ర క్రోధంతో అసూయగ్రస్తుడై రారాజు రాజసూయానికి వెళ్ళలేదంటుంది వెర్రి లోకం. ఒకవేళ నీవు పోకపోయినను యాగమాగునది కాదు. పోయినచు సుజనులతో సమాధానంతో వచ్చినాడన్న మంచి పేరు నీకు దక్కుతుంది. అది బలాన్ని బలగాన్ని కనిపెట్టి అదను చిక్కుతుంది. వేయేలా కురు సార్వభౌముడు మాననీయుడు మహనీయుడు అన్న పేరుడు దక్కించుకో. ఆ పైన కొంచెము వచ్చిన పనులింటికి అయిన వాణ్ణి అమ్మ తమ్ముడిని నేనున్నానుగా. కనుక సామంతరాజ మండలాధీశ్వరులతో కలిసి ఇంద్రప్రస్థానికి వెళ్ళవలసిందే, రాజసూయాన్ని సందర్శించవలసిందే. మరువే మామ, చరిత మరువదు నీ ఘనత, మామ ఎడల సదా కలుగును మాకు కృతజ్ఞత అని లింగమూర్తి గారు ఇలా చెప్తే కాంట్రాస్ట్. అదే ధూళిపాళ గారు చెప్తే అని గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు అనిమిత్త క్రోధంతో అసూయాగ్రస్తుడై రారాజు రాజసూయానికి వెళ్ళలేదంటుంది ఈ వెర్రి లోకం. ఒకవేళ నీవు పోకపోయినను యాగమాగునది కాదు. పోయినచో స్వజనుల మీద సమాదరణతో వచ్చినాడన్న మంచి పేరు నీకు దక్కుతుంది. ఎదిరి బలాన్ని బలగాన్ని కనిపెట్టి అదను చిక్కుతుంది. వేయేలా కురు సార్వభౌముడు మాననీయుడు మంచివాడన్న కీర్తిని నువ్వు దక్కించుకో. ఆ పైన కొంచెపు వంచన పనులన్నింటికి అయిన వాణ్ణి అమ్మ తమ్ముణ్ణి నేనున్నానుగా. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే పెగలించాలి. కనుక హిత పురోహిత సామంత దండనాయక మండలంతో అని ధూళిపాళ గారికి చెప్తారు.
ధూళిపాళ గారు. ఇంకొకరు పర్వాలేదు, చాలు.
అంటే మొత్తం చెప్పలేదు కదా. నాగయ్య గారు ఆయన అద్భుతంగా కృష్ణావతారం సినిమాలో లాస్ట్లో దుర్యోధనుడు తొడగిపోతే చచ్చిపోయినప్పుడు కృష్ణుడు తీసుకొస్తాడు కొంచెం కృష్ణావతారం లాస్ట్ సీన్ క్లైమాక్స్ సీన్ అద్భుతంగా చెప్పారన్నమాట. అంటే నిజంగా ధృతరాష్ట్రుడు ఇట్టగా ఉంటాడా అన్నట్టు, మామ గాంధార సార్వభౌమ, ఇదిగో నీ తమ్ములు తల్లిలు వచ్చారు, నిన్ను ఆశీర్వదించమంటున్నారు. వెళ్ళు నాయనా భీమసేనా, ఎక్కడాయనా అంతా ఈ యుద్ధం అంతా నీ వల్ల జరిగింది కదా నాయనా. ఎక్కడనాయనా భీమసేన? కృష్ణ ఎక్కడ నా భీమసేన? ఎక్కడ ఎక్కడ నాయనా? రానాయనా భీమసేన, ఎంత గొప్పవాడివయ్యా నువ్వు, నీ వల్ల ఈ సామ్రాజ్యమే పెరగించేసేవాడు కదా. మామ ఇక్కడ ఎక్కడ భీమసేన భీమసేన భీమసేన.
సౌండ్ టక టక టక.
మామా ఇంకా నీకు కళ్ళ పొరలు దొరకలేదా కృష్ణ? ఇప్పటికీ నన్ను మోసం చేశావా? నువ్వు పరమాత్ముడివి, ఇంకా నా కళ్ళు మోసంలో మిగిలిపోయినాయి కృష్ణ.
బాగుంది బాగుంది. అంటే లోపల ద్వేషం ఉంటుంది.
అంటే అది ఉద్వేగమైన సీన్, అది చాలా అద్భుతంగా ఉంటుంది.
చాలా బాగా చేశాడు, బాగా చేశాడు. నిజంగా పట్టుకు ఆ పిండి అయిపోతుంది అది, ఆ విగ్రహం పిండి పిండి అయిపోయింది అంటాడు.
కావాల్సి ఉంటాడు మనిషేనా అంటే కోరి
అవును, కూలిపోతుంది. అవునవును.